కపటమైనటువంటి మనుషులని ఎలా గుర్తించాలి ఈ సొసైటీలో అనే ఈ టాపిక్ ఈరోజు. అలాంటి వాళ్ళు ఎలా ఉంటారంటే, కపట మనుషులు ఎప్పుడూ మనల్ని పొగుడుతూ ఉంటారు. అలా గుర్తుపట్టాలి వాళ్ళని. తర్వాత తీయగా మాట్లాడుతూ ఉంటారు. మనతో అవసరం ఉన్నంత వరకు మనతో పనులు చేయించుకుంటూ ఉంటారు. ఎప్పుడైతే అవసరం తీరిపోయిందో ఆ తర్వాత వాళ్ళ రంగులు మారుస్తూ ఉంటారు. అప్పటి నుండి మనకి ఏదైనా కావాలన్నా కూడా మొహం చాటేస్తూ ఉంటారు. తర్వాత వాళ్ళ మొహంలోనే, face is the index of the mind, వాళ్ళ ముఖంలోనే రకరకాల రంగులు, రకరకాల హావభావాలు ప్రదర్శిస్తూ ఉంటారు. ఓర్వ లేనటువంటి గుణం, తర్వాత ఓర్పు లేనటువంటి చేతలు, తర్వాత మర్యాద లేనటువంటి మాటలు, సహనం లేనటువంటి సలహాలు, ఇతరుల దగ్గర మన గురించి చెడుగా మాట్లాడుతూ ఉంటారు. తర్వాత మనకి ఎలాంటి సహాయం కూడా చేయరు, లూజ్ టాక్ చేస్తూ ఉంటారు మన గురించి. సో ఇటువంటి ఫేక్ పీపుల్ని మనం వాళ్ళ బిహేవియర్ ద్వారా, వాళ్ళ చేతల ద్వారా, వాళ్ళ ముఖ కవలికల ద్వారా, వాళ్ళ ప్రవర్తన ద్వారా, వాళ్ళ మాటల్లో కూడా అంత చాలా ఇంపర్ఫెక్ట్గా మాట్లాడుతూ ఉంటారు. మన దగ్గర ఓపిక లేనట్టు, సహనం లేనట్టుగా, చాలా ప్రౌడ్గా, పొగరుగా, ఎలా పడితే నోటికి ఎలా ఎంత వస్తే అంత మాట్లాడుతూనే ఉంటారు. వాళ్ళు ఎలాంటి సహాయం మనకి చేయనే చేయరు. పైగా మనం డెవలప్ అవుతుంటే ఆ కుళ్ళుతనం, ఆ కుళ్ళు స్వభావంతో ఓర్పు లేనటువంటి మాటలు ఇతరుల దగ్గర మన ముందే మాట్లాడుతూ ఉంటారు, మన దగ్గర మాట్లాడతారు, మనం లేనప్పుడు మన వెనకాల కూడా మాట్లాడుతూనే ఉంటారు. ఇలాంటిటువంటి కన్నింగ్ పీపుల్ అంటారు వీళ్ళని. ఇట్లాంటి వాళ్ళు సొసైటీలో నైంటీ పర్సెంట్ పీపుల్ ఉంటారు. ఇటువంటి వ్యక్తులకు మనం చాలా దూరంగా ఉండాలి. అనవసరమైనటువంటి ఆర్గ్యుమెంట్ చేస్తూ ఉంటారు. వాడు ఎలా డెవలప్ అవ్వాలి, వాళ్ళు ఎలా డెవలప్ అవ్వాలో ఆలోచించుకోరు. పక్కోడు ఎలా డెవలప్ అవుతున్నాడు అని ఎలా పడితే అలా మాట్లాడుతూనే ఉంటారు. సో మనం ఇటువంటి మాటల్ని మనం అబ్జర్వ్ చేస్తూ ఉండాలి. నెక్స్ట్, అటువంటి వాళ్ళని మీరు టెస్ట్ చేయాలి. అంతేగాని వాళ్ళ దగ్గర మోసపోకూడదు. మనం అందరినీ నమ్మితే మన ఎమోషన్స్ తోటి ఆడుకుంటూ ఉంటారు. మనం అందరినీ కూడా గుడ్డిగా నమ్మకూడదు. మనం మనం పై పై మెరుగుల్ని చూసి గుడ్డిగా నమ్మడానికి లేదు. ఓకేనా? ఇటువంటి వ్యక్తులు మన దగ్గరకు వచ్చి చాలా తీయగా మాట్లాడి వాళ్ళ అవసరం ఎంతనో అంత వాళ్ళ పని చేయించుకొని వెళ్ళిపోతూ ఉంటారు. నెక్స్ట్, ఇటువంటి వాళ్ళు కొంచెం తడబడుతూ కూడా ఉంటారు. సో మనము ట్రస్ట్, నమ్మడం అనేది లిమిట్గా ఉండాలి. వాళ్ళ బిహేవియర్ చెక్ చేయాలి, వాళ్ళ క్యారెక్టర్ చెక్ చేయాలి, వాళ్ళ ఎథిక్స్, వాళ్ళ వాల్యూస్, వాళ్ళ రిలేషన్షిప్ ఎట్లా ఉంది, వాళ్ళ కోర్ వాల్యూస్ ఎట్లా ఉన్నాయి అని ఇవన్నీ చెక్ చేసుకొని మనం వాళ్ళతో ఉండాలి. అటువంటి వ్యక్తులకు ఎంత దూరం ఉంటే అంత మంచిది మనకి. అటువంటి వాళ్ళ వల్ల మనకి ఎలాంటి ఉపయోగం ఉండదు. అటువంటి వాళ్ళతో మనం ఆర్గ్యుమెంట్ కూడా చేయకూడదు. ఎందుకంటే అటువంటి కన్నింగ్ ఫేక్ పీపుల్ సొసైటీలో నైంటీ పర్సెంట్ ఉంటారు. వాళ్ళు ఏంటంటే వాళ్ళ గురించి ఆలోచించరు. పక్కవాడు ఎలా డెవలప్ అవుతున్నాడు, వాడు ఎట్లా పోతున్నాడు, పక్క వాళ్ళు ఎలా డెవలప్ అయిపోయారు, వాళ్ళ గురించి చాలా చెడుగా మాట్లాడుతూ ఉంటారు. సో ఇటువంటి వ్యక్తులకి మనం ఎంత దూరంగా ఉంటే అంత మంచిది. Thank you friends. If you like it, please share and subscribe. Thank you.